నాలుగో లోక్ అదాలత్ పర్లాఖెముండి కోర్టులో 1618 కేసుల పరిష్కారం. పర్లాఖెముండిలోని జిల్లా కోర్టులో జాతీయ రాష్ట్ర న్యాయ సేవల ఆదేశాల మేరకు జిల్లాలో ఏడాది నాలుగో లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ అదాలత్లో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రణబ్ కుమార్ రౌత్రాయ్ పాల్గొని వివిధ కోర్టుల నుంచి వచ్చిన 2900 కేసులు విచారణ చేపట్టి 1618 కేసులను సమాధానపరిచారు. వారి వద్ద నుంచి రూ. 32,96,635 రూపాయల జరిమానా వసూలు చేశారు. ఈ లోక్ అదాలత్లో కుటుంబ న్యాయస్థానం న్యాయమూర్తి అశోక్ కుమార్ పాహి, జిల్లా అదనపు సెషన్స్ న్యాయమూర్తి ప్రదీప్ కుమార్ సామల్, న్యాయ సేవల అథారిటీ కార్యదర్శి బిమల్ రౌత్ తదితరులు పాల్గొన్నారు.